చేసిన ప్రయాణం చాలా అద్భుతమైన మధుర క్షణాలు ఆయనతోటి నేను మొదట తెలంగాణ ధూమ్ధాం వేదిక కామారెడ్డి పోతున్నప్పుడు నేను అందశ్రీ అన్న నా పెద్ద కొడుకు ప్లస్ గూడాంజన్న మేము పోవుకుంటూ నేను ఒక కావ్యం రాసిన ఓయమ్మ నా పల్లె నాడు ఎందుకింత బాయే వెనకటి కలదప్పినాదో నా పల్లె ఎడగాని తీరైనాదో పచ్చ పచ్చని పంట బొట్టు ఆనడుమొట్టు పెట్టినట్టు నా పల్లె ఉండేది పొందించుకున్నట్టు బొడ్రాయితో పాటు పోషమ్మ గుడి పల్లె కందంగా ఉండేది ఎంత దూరంగున్న ఎత్తైన మా ఊరి తాటి చెట్లే పల్లె ఉనికి సాటేది ఇక కొత్త మనుషులు గురుతూ వట్టటట్టు చింత చెట్లు యాపా చెట్లు ఇండ్ల ముందుండేది అలకంగా ఏ పల్లెకి అడ్డబాటలు ఉండే కదరా చెట్లు సేమలు లేక పల్లెలన్నీ ఆలచిన పోయి కదరా ఇది ఒక పది చరణాలు టకటకటకటక వినిపించేసరికి ఒక దగ్గర కారపి నానొకసారి మళ్ళీ వినిపించ మొత్తం వినిపించిన పది చరణాలు వినిపించిన తర్వాత అసలు ఎట్లా రాసినావు ఇది అంటే అన్న ఇది కింది కింద అన్న వందేండ్ల కింది మానవుని చరిత్ర వందేండ్ల కింది కాదు ఇది నూరేండ్ల నా ఊరని పుస్తకం ఇద్దాం నువ్వు పది చరణాలు కాదు వందల చిరణాలు రాయాలి ఇది తవ్విపోయి ఎంత తవ్వినా తరగాని కాని ఇది పల్లె చరిత్ర అప్పటి సాంస్కృతి సాంప్రదాయాలు కట్టుబాట్లు యాస భాష చాలా గొప్పగా బొడ్రాయి పోషమొగుడి పల్లె ఉనికిని తెలియజేసే తాటి చెట్లు ఉన్నావు అడ్డబాటలు అన్నావు కాబట్టి ఇది పల్లె చరిత్ర పల్లె ఇట్లా ఉండే అని దాన్ని నివరిస్తున్నావు నానా ఇది గొప్ప కమ్మనైన అమ్మ భాష అని చెప్పి నన్ను అద్భుతంగా నా తలనిమిరి ఈ గొప్ప కావ్యం రాసిన ఇది ఎవరు రాయాలని చెప్పి దానికి నువ్వురేళ్ళ నా ఊరని కావ్యం పేరు పెట్టి ఈ మధ్యనే తొందర దాన్ని రిలీజ్ చేద్దాం నువ్వు పుస్తకం వేయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి చేతిలో ఏంటంటే నాకు ముఖ్యమంత్రితోన్నంత సన్నిహ్యం నాకు అలాంటి పరిచయాలు ఏమి లేవు అంటే నేను నాకు ఆయన ఖచ్చితంగా వినిపిస్తా ఈ పార్టీకి ఆయనకు చాలా గొప్ప పేరు ఎత్తుంది అని చెప్పి నా మాట ఇచ్చింది జస్ట్ పదిహేను రోజుల కింద ఎల్లుండి నేను ఆ పుస్తకాన్ని పట్టుకొని ఆయనను కలిసే పద్ధతి ఉండేది నలభై రోజుల కింద అన్న నాకు షుగర్ కొంచెం అప్డౌన్ అవుతుంది మా ఇంట్లో అందరూ షుగర్ తో చాలా ఇబ్బంది అయింది అంటే బోలాగా నువ్వు మాట్లాడదు మాట్లాడు మనం ఖచ్చితంగా బరాబర్ వంద సంవత్సరాలు బతుకుతాం ఉన్నాం అని చెప్పన్నాడు చాలా ఘోరమైన పరిస్థితి ఇవాళ ఆ వార్త ఎవరు కూడా మనుషులు ఇట్లా పిండి కలిసి వేస్తుంది యావత్ కళా ప్రపంచం అంతా దుఃఖసంలో మునిగిండరు ఆయనే మేడారం పోతున్నప్పుడు కూడా సమ్మక్క సార దగ్గర పో సారక్క దగ్గర పోతుంటే వంద కులాల పాట వినిపిస్తే ఎట్లా రాసినవరాక నులకమంచం అనే కొంచెం నేను ఏ పాట రాసినా కూడా చాలా గొప్పగా ఆయన ముద్దాడేటోడు చాలా గొప్ప నన్ను అలుముకునేటోడు అట్లనే ఆయన రాసింది తల్లి కోడి చుట్టూ పిల్లాలు తిరిగి నట్టు తల్లి కోడి చుట్టూ పిల్లాలు తిరిగి నట్టు బంటోళ్ళ తల్లి గంప చుట్టూ పిల్లల గుంపు రెండు పావుల దినుసు కొక్క పావేడు పండు పెడితే బుద్ధేడా దీవేది కోసన్ని పండ్లు కొసరేసి బుజ్జాగించేది తల మీద చుట్ట బట్ట ఆ పైన పండ్ల తట్ట పండ్లు పండ్లమ్ము అంటూ పళ్ళంతా తిరుగుకుంటూ బాజర్లా కూసుండమ్మి బతుకెల్లా తీసుకున్నా నా తల్లి ఆ పాటలో తల్లి కోడి చుట్టూ పిల్లాలు తిరిగినట్టు ఆయన గొప్ప కవి కాబట్టి ప్రతి కళాకారుడు తన దగ్గరికి వచ్చి తను రాసిన ప్రతి లైన్లో కూడా ఒక బతుకు చరిత్ర ఉంటుంది అంత గొప్ప కవితోని మీరు స్నేహం చేసి ఇవాళ ఆయనను కోల్పోవడం చాలా బాధకరమైన విషయం ఆయన ఉంటే ఆయన చేతుల మీదుగా నా పుస్తకం ఆవిష్కరణ ఏది ఇవాళ లేనందుకు చాలా బాధ ఆయనే లేకున్నా ఈ భూమి మీద కళాకారులు పాటగాడు ఆటగాడు ఉన్నంత కాలం ఆయన ప్రతి నోట్లో ఆయన పురుడు పోసుకొని ఆయన ప్రాణం పోసుకొని ఎప్పటికీ ప్రజల ముందు ఆయన నిలబడతాడు అంతేశ్రీ అన్న చావు లేదు అందశ్రీ అన్న అందరి గుండెల్లో ఉంటాడు జోహార్ అందశ్రీ అన్నకు జోహార్ అందశ్రీ అన్నకు ځورندسي انکه